Hello friends, welcome to ELIP property. Friends, మనం ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లోనే బ్రాండ్ న్యూ విల్లా ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేస్తున్నారండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది మన ఆదిబట్ల మున్సిపాలిటీ లొకేషన్లో మనకు వన్ ట్వంటీ ఎకర్స్లో డెవలప్ చేసిన ఒక రెసిడెన్షియల్ లేఅవుట్లో మనకు సెవెంత్ ఫేజ్ కింద డెవలప్ చేస్తున్న విల్లా ప్రాజెక్ట్లో మనకి ఈ విల్లా యూనిట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. లేఅవుట్ నేమ్ వచ్చేసి మనకు ఆవాస హిల్స్ అండి. Proposal master plan hundred feet రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది. And outer ring O R R service రోడ్కి త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి లేఅవుట్ అనేది లొకేట్ అయి ఉందండి. ప్రజెంట్ మనకి ఇంటర్నల్గా రోడ్స్ డెవలప్మెంట్ అనేది అవెన్యూ ప్లాంటేషన్ ఏ విధంగా ఉన్నది మీకు గ్రౌండ్ లెవెల్ వ్యూ అనేది కవర్ చేస్తున్నాను. ఇది టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి డెవలప్ చేస్తున్న రెసిడెన్షియల్ లేఅవుట్ అండి. ఇనీషియల్ స్టేజ్లో మనకి ఇందులో రెసిడెన్షియల్ ప్లాట్స్ డెవలప్మెంట్ చేసి సేల్ చేశారు. ప్రజెంట్ మనకి నియర్ బై ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది కాబట్టి ప్రజెంట్ రెసిడెన్షియల్ డిమాండ్ పెరిగింది. దాన్ని బేస్ చేసుకుని వీళ్ళు విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ చేయాలన్న ప్లానింగ్ తోటి ఈ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేశారు. ప్రాజెక్ట్ సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా అక్కడ క్లియర్గా మనకు సైన్ బోర్డ్స్ అనేది ఈ విధంగా వెంచర్లో ప్రొవైడ్ చేశారండి. ఈ వెంచర్ని డెవలప్ చేసింది వైబీఆర్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ అండి. ట్వంటీ నైన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది వీళ్ళకి. అండ్ మనకు last two thousand eighteen sixteen నుంచి మనకి ఈ లొకేషన్స్లో మనకు చాలా వెంచర్స్ అనేది వీళ్ళు డెవలప్ చేశారు. ప్రజెంట్ మనకి సెవెంత్ ఫేజ్కి సంబంధించిన డెవలప్మెంట్ వర్క్ అనేది స్టార్ట్ అయిందండి. చూడండి, ఇక్కడ ఎయిటీ ఫైవ్ ల్యాక్స్కే విల్లా అని చెప్పి వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. అండ్ నెక్స్ట్ త్రీ ఇయర్స్లో ఇక్కడ one point six five lakh employment అనేది జనరేట్ అవుతుందండి. The nearest లొకేషన్లో మనకు ల్యాండ్ మార్క్స్ వచ్చేసి T C S Adibatla, Rangareddy collectorate, Foxconn లాంటి చాలా ఫెసిలిటీస్ ఇందులో ఎస్టాబ్లిష్ అవుతున్నాయి. అందువల్ల మనకి ఈ లొకేషన్లో one point six five lakh employment అనేది నెక్స్ట్ త్రీ ఇయర్స్లో జనరేట్ అవుతుందండి. ప్రజెంట్ మనకి చూడండి, టోటల్ వెంచర్కి సంబంధించిన డెవలప్మెంట్ అనేది ఏరియల్ వ్యూ తోటి మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇందులో ఇంటర్నల్ రోడ్స్ అన్ని hundred feet, forty feet and thirty feet black top and C C roads provide చేస్తున్నారండి. ఎయిటీ ఫైవ్ ల్యాక్స్లో వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్న విల్లా యూనిట్ అనేది టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో మనకు two thousand square feet built area తోటి విల్లా అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రజెంట్ మనకు ఆల్రెడీ సైట్ లొకేషన్లో ఒక మోడల్ విల్లా అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా మీకు ఈ వీడియో కండిషన్లో క్లియర్గా కవర్ చేస్తాను. కంపెనీ మెయిన్గా టార్గెట్ చేస్తుంది మనకు ఇనీషియల్గా టూ థౌజండ్ థర్టీ ఇయర్ వరకు ఈ కంప్లీట్ లేఅవుట్ని హండ్రెడ్ పర్సెంట్ రెసిడెన్షియల్ కమ్యూనిటీగా మార్చాలనే టార్గెట్ తోటి కంపెనీ వర్క్ చేస్తుంది. ప్రజెంట్ మనకు చూడండి, విల్లా మోడల్ విల్లాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ కనెక్టివిటీని బేస్ చేసుకొని లేదా T C S ఆదిబట్లని బేస్ చేసుకొని లేదా ఈ సరౌండింగ్ లొకాలిటీలో రెసిడెన్షియల్గా స్టే చేయాలనే ప్లానింగ్ తోటి ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. పైగా ఆదిబట్ల మున్సిపాలిటీ లిమిట్స్లో మీకు ఎయిటీ ఫైవ్ ల్యాక్స్కే gated villa project with club house amenities తోటి చాలా లిమిటెడ్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ పరంగా చూసుకుంటే అండ్ చూడండి, మనకు వెస్ట్ ఫేసింగ్ విల్లా యూనిట్ వీళ్ళు మోడల్ విల్లాగా కన్స్ట్రక్షన్ చేసింది. గ్రౌండ్ లెవెల్లో మనకు లివింగ్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. కిచెన్కి సంబంధించిన స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వీళ్ళు టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ నుంచి ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ సైజులో విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అయితే ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో మనకు ప్రొవైడ్ చేస్తుంది మాత్రం టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో మనకు two thousand square feet built area తోటి మనకు డూప్లెక్స్ కానీ లేదా ట్రిప్లెక్స్ కానీ విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది గ్రౌండ్ లెవెల్లో గెస్ట్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది అండ్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ మనకి ఈ మోడల్ విల్లాని సైట్ ఆఫీస్గా యూజ్ చేస్తున్నారండి. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లానే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది బాల్కనీ వ్యూ అండి. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన గెస్ట్ బెడ్రూము మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. గ్రౌండ్ లెవెల్లో మనకు living area, dining space, kitchen, guest bedroom with attached washroom and attached balcony provide చేశారు. మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. ఇంటర్నల్గా మనకి ఎలివేటర్కి సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో చూడండి, వుడ్ వర్క్ తోటి మనకు పూజా గది అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇదంతా మనకి లివింగ్ ఏరియా, టీవీ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది సిట్అవుట్ బాల్కనీ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈస్ట్ వెస్ట్ నార్త్ ఫేసింగ్లో మనకి విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఎవరైతే మనకి విల్లా ప్రాపర్టీ వైజ్ కాకుండా ఓపెన్ ప్లాట్ ఆప్షన్ తోటి పర్చేస్ చేయాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళకు కూడా ఇందులో ఆప్షన్ అనేది ఓపెన్ ల్యాండ్ అవైలబుల్ ఉంది. ఈ సరౌండింగ్ లొకాలిటీలో మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ లొకేట్ అయి ఉన్నాయండి, హాస్పిటల్స్ అండ్ మనకు ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసుకునే విధంగా చాలా ఆఫీసెస్ కూడా లొకేట్ అయి ఉన్నాయి. ఈ బెడ్రూమ్కి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇందులో మనకు విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి లేదా ఓపెన్ ల్యాండ్ని పర్చేస్ చేసుకోవడానికి I C I C I bank and I D B I bank అనేది ప్రీ అప్రూవల్ ఇచ్చిందండి. లోన్కి సంబంధించి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఆవాస హిల్స్ మొత్తం టోటల్ సిక్స్ ఫేసెస్లో డెవలప్ చేశారండి. దానికి సంబంధించిన కంప్లీట్గా మనకి హెచ్ఎండిఏ డెవలప్మెంట్ అనేది జరిగిపోయింది. ప్రజెంట్ మనకు సెవెంత్ ఫేజ్కి సంబంధించిన డెవలప్మెంట్ వర్క్ అనేది స్టార్ట్ అయిందండి. ఇది టోటల్ మనకు one twenty acres gated layout. Club house construction కూడా స్టార్ట్ చేశారు with pool, swimming pool facility తోటి. అండ్ కంప్లీట్గా మనకు వాటర్ కనెక్షన్ ఫెసిలిటీ వచ్చేసి మనకు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ నుంచి వాటర్ సప్లై చేస్తున్నారండి. అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది కంప్లీట్గా టెర్రస్ ఏరియా అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది.
టెర్రస్ ఏరియాలో కూడా మనకు ఒక బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది బెడ్రూమ్ ఎంట్రన్స్, యాక్చువల్ లాక్ ఉంది. మీకు బాల్కనీ వ్యూ నుంచి కవర్ చేస్తాను. సిమిలర్గా ఉంటుందండి. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన guest bedroom size and top ఫ్లోర్లో ఉన్న గెస్ట్ ఫోర్త్ బెడ్రూమ్ సైజు సిమిలర్గా సేమ్ సైజు ఉంటుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సరౌండింగ్ లొకాలిటీలో మనకు BDL, Octopus, ఎన్ఎస్జికి సంబంధించిన డిఫెన్స్ సెక్టార్ యూనిట్స్ అనేటివి ఉన్నాయండి వన్ కిలోమీటర్ రేడియస్లోనే. అండ్ సాగర్ హైవే ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో లొకేట్ అయ్యి ఉంది. O R R service road T three point five kilometers అండి. TCS ఆదిబట్ల నుంచి మనకు ఈ ప్రాజెక్ట్కి డిస్టెన్స్ వచ్చేసి మీకు ఒక సెవెన్ నుంచి ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో లొకేట్ అయ్యి ఉందండి. ప్రజెంట్ మనకు ల్యాండ్ వైజ్గా చూడండి, మీకు ఇప్పుడు మోడల్ విల్లా ఈ వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ప్రజెంట్ మనకు నెక్స్ట్ అమ్యూనిటీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ క్లియర్గా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది గ్రౌండ్ లెవెల్ ఎలివేషన్ అండి, పార్కింగ్ స్పేసు. ఇది మోడల్ విల్లాకి సంబంధించిన ఎలివేషన్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ ఈ వెంచర్ స్టార్ట్ చేసినప్పుడు ఇది మన గ్రామ పంచాయతీ అప్రూవల్ రిక్వైర్మెంట్ ఉండేది. ప్రజెంట్ మనకు ఆదిబట్ల మున్సిపాలిటీ కిందకి వచ్చింది లేఅవుట్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ మనకు ట్వంటీ థర్టీ కల్లా ఈ కంప్లీట్ లేఅవుట్ అనేది జిహెచ్ఎంసీ లిమిట్స్లోకి వెళ్ళిపోతుందండి. ఇదంతా మనకు టోటల్ లేఅవుట్ డెవలప్మెంట్. ఇది మాస్టర్ ప్లాన్ ప్రకారం వెంచర్ మధ్యలో నుంచి వెళ్ళే మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. వీళ్ళు ముందే డెవలప్ చేసి పెట్టారు వెంచర్లో ఇంటర్నల్గా. అండ్ గ్రీనరీ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. అవెన్యూ ప్లాంటేషన్ బాగుంటుంది. ఇది venture main entrance approach road నుంచి మనకు వెంచర్లో ఎంటర్ అయ్యే స్పేస్ అండి. మెయిన్ ఎంట్రన్స్ గేట్ ఆవాస హిల్స్ అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. అండ్ డైరెక్ట్ కంపెనీ వాళ్ళకి సంబంధించిన contact డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి సబ్ రోడ్స్ అని మనకు thirty and forty feet roads provide చేశారు. డైరెక్ట్ మనకు విల్లాని ప్రాపర్టీని విజిట్ చేసే ఆప్షన్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ మొత్తం స్ట్రీట్ లైట్స్ ప్రొవైడ్ చేశారు. ఇది వెంచర్కి సంబంధించిన ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. కంప్లీట్గా మనకి landscaping garden, children play area, parks అనేవి చాలా వరకు ప్రొవైడ్ చేశారు. క్లబ్ హౌస్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ వర్క్ స్టార్ట్ అయింది. పూల్ ఏరియా సంబంధించిన డెవలప్మెంట్ వర్క్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మనకు వెంచర్ వైజ్గా ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశారండి. విల్లా ప్రాపర్టీ వైజ్గా మనకు two thousand square feet two hundred square యార్డ్స్లో వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తుంది. అండ్ ఇంకొక విల్లా యూనిట్ కూడా ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ అనేది స్టార్ట్ చేశారు. దానికి సంబంధించిన అప్డేట్ కూడా మీకు ఈ వీడియోలో మెన్షన్ చేశాను.
ఇది సెవెంత్ ఫేజ్కి సంబంధించిన డెవలప్మెంట్ అండి. ఎక్స్టెన్షన్ అనేది ఈ విధంగా డెవలప్ చేశారు. మీరు ఓపెన్ ప్లాట్ పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకుంటే ఆ ఆప్షన్ అనేది ఇందులో అవైలబుల్ ఉంది. అండ్ మనకి ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసుకున్నా కానీ ఒక ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ని పర్చేస్ చేసుకొని వీకెండ్ హోమ్ లాగా కూడా ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. ఎయిర్పోర్ట్కి కూడా కనెక్టివిటీ ఉంది రోడ్ వైజ్గా చూసుకున్నా కానీ. అండ్ ఇటు సాగర్ హైవేకి అండ్ ఇటు మనకు TCS ఆదిబట్ల మున్సిపల్ లిమిట్స్లో ఉంది. ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి జస్ట్ త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్లోనే లొకేట్ అయి ఉందండి. అండ్ మనకి ఫ్యూచర్ని బేస్ చేసుకొని ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చూస్తున్న వాళ్ళు ఈ సరౌండింగ్ లొకాలిటీలో మనకి ఇన్వెస్ట్మెంట్ వైజ్గా ల్యాండ్ని సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది సూటబుల్ లొకేషన్లో ఉంది. పైగా ఆల్రెడీ కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ కంప్లీట్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ అప్రూవల్ కూడా వచ్చిందండి. ఓసీ కూడా రిసీవ్ అయింది ఓపెన్ ల్యాండ్కి సంబంధించి. ఇంకా ఇన్ఫర్మేషన్ నచ్చినట్టే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.